Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. చూద్దాం ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ feelings and me relationship future అసలు ఏంటి అనేది కూడా చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనకి ఫస్ట్ కార్డే డెత్ కార్డ్, ఈగో అండ్ ప్రైడ్కి డెత్ ఇక్కడ. సో ఈ పర్సన్ ఈగో అండ్ ప్రైడ్ని కంప్లీట్గా పక్కన పెట్టి ఈ పర్సన్ త్వరలో మీకు కాంటాక్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే చాలా రోజులు సెపరేషన్ తర్వాత మేబీ మీరు మళ్ళీ కలుస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అందుకే ఈ పర్సన్ కమ్యూనికేషన్ కోసమే ఇన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు. అంటే ఇది ఆఫ్టర్ ఏ లాంగ్ సెపరేషన్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా మీకు ఇబ్బంది కలిగే సిచ్యువేషన్ ఏదైనా ఈ పర్సన్ తెచ్చిపెట్టి ఉండొచ్చు. సో దానివల్ల ఈ పర్సన్ అంతలా ఫీల్ అవుతున్నారు మీతో మాట్లాడడానికి. అండ్ ఎన్ని రోజులు ఈ పర్సన్ తన ఈగో అండ్ ప్రైడ్కి ప్రయారిటీ ఇచ్చి మీరు మాట్లాడితే మాట్లాడదాం అని వెయిట్ చేశారు. బట్ ఇక్కడ మీరు ఆ సిచ్యువేషన్లో మీరు లేరు, మీరు మాట్లాడడానికి లేదు మీకు. సో అందుకే ఇక్కడ మీ పర్సనే మెసేజ్ చేయాలి, అసలు ఏంటి, ఎందుకు తనని గోస్ట్ చేశారు మీరు అనేది తెలుస్తుంది. అడుగుతారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ తన రిలేషన్షిప్ అంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ స్టార్ట్ అయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఒక షాకింగ్ బిహేవియర్ చూసారు మీది. అంటే మీరు ఇద్దరు ఏదో విషయంలో గొడవ పడినప్పుడు మీరు కొంచెం డీప్ డైలాగ్స్ అనేవి యూజ్ చేశారు. అంటే మేబీ కొన్ని తను మిమ్మల్ని ఎలా చూసారో ఒక ఎంప్రెస్ ఎనర్జీలో, ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్లా, హెల్పింగ్ పర్సన్లా చూసారో దానికి కంప్లీట్లీ ఆపోజిట్ చూస్తున్నారు ఇప్పుడు మిమ్మల్ని. అంటే మీరు అలాంటి మాటలేవో అన్నారు మీ పర్సన్ని. సో అందుకే మాట్లాడడానికి కొంచెం వెనకాడుతున్నారు. బట్ ఈ పర్సన్కి ప్యానిక్ అటాక్స్ కూడా వచ్చాయి మీరు అలా మాట్లాడినప్పుడు. ఎందుకంటే మీరు నిజంగా అన్నదే చేసేస్తారేమో అన్న ఫియర్లో ఉన్నారు. కానీ అందుకే మీకు స్పేస్ ఇచ్చారు ఇన్ని రోజులు. ఈ సెపరేషన్ ఒక స్పేస్ అనమాట. కానీ ఎక్కడ చూసినా ఏం చూసినా మీరే గుర్తొస్తున్నారు ఈ పర్సన్కి. ఓకే, ఈ పర్సన్‌కి ఎక్కువ ఏదైనా బాధ కలిగినా, సంతోషం కలిగినా మ్యూజిక్ ద్వారా మాట్లాడతారు. అందుకే సోషల్ మీడియాలో పోస్టులు అవి పెట్టొచ్చు మీకు రిలేటెడ్. అండ్ తన ఫీలింగ్స్‌ని అలా సాంగ్స్ రూపంలో పెడుతూ ఉంటారు. బట్ ఈ పర్సన్ కంప్లీట్‌లీ చాలా డివాస్టేటెడ్ అనమాట ఇంకా. కంప్లీట్‌లీ షాటర్డ్. అంటే ఫస్ట్ టైం మీరు ఈ పర్సన్‌తో మాట్లాడకుండా ఉండడం. మీరెప్పుడూ ఇలా లేరు. కానీ ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది కూడా మీ పర్సనే. ఏదో జరిగింది. Something happened. Maybe third party issues అయ్యుండొచ్చు. లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదైనా ఉండిండొచ్చు మీ ఇద్దరి మధ్య. సో, అలాంటిది ఏదో జరిగింది. యెస్. విత్ ఫూల్ కార్డ్ ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. And Emperor energy, Aries, Leo, Sagittarius and Queen of Cups and juggling. ఓహో! ఎంపరర్ అండ్ ఎంప్రెస్ కార్డ్స్ వచ్చాయి మనకి. సో, ఇక్కడ చాలా బ్యాలెన్స్డ్‌గా ఉన్నారు ఇద్దరు మీరు. With Two of Pentacles and Queen of Cups ఎనర్జీలో చూసిన మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంపరర్ ఎనర్జీలో చూస్తున్నారు. ఒక Empress energy, Queen of Cups, Queen of Pentacles ఇలాంటి ఎనర్జీస్‌లో చూసేవారు మిమ్మల్ని. కానీ ఇప్పుడు ఒక చెప్పాలంటే మిమ్మల్ని ఒక రెబెల్‌లా చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే. సో, అందుకే కొంచెం స్పేస్ ఇచ్చి మాట్లాడదాం అని ఈ సెపరేషన్ క్రియేట్ చేశారు మళ్ళీ. కానీ ఇది స్టార్టింగ్ మీరు చేశారు. అంటే మీరు మీ పర్సన్ని గోస్ట్ చేశారు సడన్‌లీ. కానీ మీరు బ్లాకింగ్ are అలాంటిది ఏం చేయలేదు. నెంబర్స్ బ్లాక్ చేయడం అలాంటివి చేయలేదు. కానీ మీరు కంప్లీట్‌లీ సైలెంట్ అయిపోయారు ఇంకా. ఏదో వార్నింగ్ లాంటిది ఏదో ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది ఇక్కడ మీరు. అందులో చాలా మీ పర్సన్‌కి పానిక్ అటాక్స్ వచ్చాయి. అంటే మీరు అన్నది చేస్తే ఈ రిలేషన్‌షిప్‌కి ఇంకా ఫ్యూచర్ అనేది ఉండదు అని. ఓకే. కానీ ఇక్కడ ఎక్కడో ఒక చోట మీ ఇద్దరికీ కూడా మీ మీద తనకి ఫీలింగ్స్ ఉన్నాయి. తన మీద మీకు ఫీలింగ్స్ ఉన్నాయి. ఓకే. ఇక్కడ ఎవరు కూడా రిలేషన్ని వద్దనుకోవడం లేదు. కానీ కొంచెం అలాంటి టవర్ మూమెంట్ అనేది వచ్చేసింది మీ ఇద్దరి మధ్య. ఆ టవర్ మూమెంట్ ఎప్పుడైతే వస్తుందో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ. సో చూద్దాం ఇప్పుడు మీ ఎనర్జీస్ కంప్లీట్లీ ఎట్లా ఉన్నాయి అసలు, అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అండ్ ఛానల్ మెసేజెస్ కూడా చూద్దాం.
Okay, manifestation. But something me person ఇక్కడ కోరుకుంటున్నారు ఏంటి అని అంటే, మీ దగ్గర నుండి ఒక హానెస్ట్ లైఫ్ పార్ట్నర్ అంటూ ఉంటే మీలాంటి వాళ్ళే ఉండాలి అనేది మాత్రం కోరుకుంటున్నారు. సో ఈ రిలేషన్ కోసం ఈ పర్సన్ ఫైట్ చేస్తారు. ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారని ఇంతటితో అయిపోతుంది రిలేషన్ అని అనుకోవద్దు. ఈ రిలేషన్షిప్ కోసం ఈ పర్సన్ ఫైట్ చేస్తారు అండ్ మళ్ళీ మీ ఇద్దరు ఒకటవుతారు. ఓకే, బట్ మీకు నమ్మకం కలగకపోవచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ అయితే అలా ఉంది. అండ్ ఈ పర్సన్ కమ్యూనికేషన్ సెండ్ చేస్తారు. నెక్స్ట్ 24 అవర్స్లోనే ఈ కమ్యూనికేషన్ అనేది రావచ్చు. అండ్ ఆ కమ్యూనికేషన్లో మీరు తన పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని, అసలు మీరు లేకపోతే తనకి లైఫే వద్దని అలాంటి మాటలన్నీ మాట్లాడతారు. ఒక ఎమోషనల్ రీయూనియన్ అనేది అవ్వబోతుంది. Yes, with Ace of Pentacles ఇదొక న్యూ బిగినింగ్ అండ్ ఇదొక past life connection with Six of Cups. And ఈ పర్సన్ విత్ అపాలజీ మీ దగ్గరికి రాబోతున్నారు. అండ్ తను వేసిన రాంగ్ స్టెప్స్ అన్నిటినీ మీరు ఎక్స్క్యూజ్ చేయాలని కూడా అడుగుతారు ఈ పర్సన్. బట్ ఇక్కడ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీతో వస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండ్ మ్యూచువల్ ఈ రిలేషన్షిప్ కూడా చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది ఉంటుంది ఈ రిలేషన్షిప్కి. ఓకే, ఒక మంచి ఫ్యూచర్ అయితే ఉంది ఇక్కడ ఈ రిలేషన్షిప్కి. అండ్ ఈ పర్సన్ ఒక new beginning and with 10 of Cups energy మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్లా చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్యామిలీగా చూస్తున్నారు. అండ్ ఫ్యామిలీలా అంటే మీ ఫ్యామిలీనే తన ఫ్యామిలీలా చూసుకుంటున్నారు. అండ్ మీరు మీ ఫ్యామిలీని ఎంత రెస్పాన్సిబుల్గా చూసుకుంటారో ఈ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీకున్న ఆ మంచి క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో తన ఫ్యామిలీని కూడా మీరు అంతే జాగ్రత్తగా చూసుకుంటారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని చూస్తున్నారు. అండ్ కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా రాబోతుంది. అండ్ ఈ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మీకు ఏదో క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. 9 of Cups, ఈ పర్సన్ మిమ్మల్ని విష్ ఫుల్ఫిల్మెంట్లా అండ్ గాడ్స్ గిఫ్ట్లా చూస్తూ ఉంటారు. అండ్ మీ నేచర్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం. మీ nurturing, caring words and helping nature, me beauty, me physique ఇవన్నీ కూడా చాలా ఇష్టం ఈ పర్సన్కి. అండ్ చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ కమ్యూనికేషన్ అనేది సెండ్ చేస్తారు. అండ్ ఈ సైకిల్ అనేది ఎండ్ చేసేస్తున్నారు. ఇంకా మీ పర్సన్ ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ కూడా చూడబోతున్నారు తన లైఫ్లో. With king of wands energy ఈ పర్సన్కి ఏది కావాలనుకుంటే దానికోసం ఫైట్ చేస్తారు. సో అలానే ఇప్పుడు మీ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు అండ్ మిమ్మల్ని ఎలాగైనా ఒప్పిస్తారు. అండ్ అగైన్ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి కొన్ని పాయింట్స్ కన్ఫర్మ్ చేసుకుంటారు. అండ్ మీరు కూడా కొన్ని పాయింట్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఈ రిలేషన్షిప్ని ఒప్పుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు చాలా క్లారిటీ కోసం చూస్తున్నారు. అంటే తను అసలు ఎందుకు అలాంటి మిస్టేక్స్ చేశారు అనేది కాకుండా మీకు ఎలా అనిపిస్తుందంటే మీ లైఫ్తో తను ఆడుకుంటున్నట్టు, మీ పర్సన్ ఆడుకుంటున్నట్టుగా మీకు అనిపిస్తుంది. సో అందుకే మీరు చాలా షార్ప్ డైలాగ్స్ అయితే వాడతారు, షార్ప్ వర్డ్స్ యూజ్ చేస్తారు ఈ కాన్వర్సేషన్లో. అండ్ ఈ కాన్వర్సేషన్ చాలా ఎమోషనల్ అండ్ రొమాంటిక్ ఉంటుంది. ఓకే, ఈ పర్సన్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు మీకు ఎలా మెసేజ్ చేయాలి అనేది ఆర్ కాల్ చేయాలి అనేది. ఓకే, సో ఆ స్టెబిలిటీ ఎప్పుడైతే వచ్చిందో, ఎమోషనల్ స్టెబిలిటీ, అప్పుడే మీకు మెసేజ్ చేస్తారు ఈ person. Okay, and with 10 of Pentacles energy ఈ పర్సన్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం కూడా చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. ఓకే, సో అపాలజీ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఈ అపాలజీ అనేది చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, మాట్లాడేద్దాం అనుకుంటే మీరు యాక్సెప్ట్ చేయరు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ అందుకే మీకు అపాలజీతో స్టార్ట్ చేస్తారు ఈ కాన్వర్సేషన్ అనేది. ఓకే, అండ్ తను చాలా ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకున్నారు. ఆ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఒక క్వీన్లా చూసుకోవాలి, ఒక ఎంప్రెస్లా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటి. సో ఛానల్డ్ మెసేజెస్ మీ పర్సన్ మీకు అసలు ఏం పంపిస్తున్నారు అంటే ప్రజెంట్ మూమెంట్లో మీ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారు, తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి.
యాక్చువల్గా ఈ పర్సన్ ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీకు కాల్ చేసి మీ వాయిస్ వినాలని ఉంది ఈ పర్సన్కి, మిమ్మల్ని చూసుకోవాలని ఉంది. ఓకే, ఈ పర్సన్ తన కోసం తను సరిగా ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. ఓకే, సరిగా ఎక్స్ప్రెస్ చేసుకోలేదు అంటే ఒక తన ఎమోషన్స్ని కానీ ఫీలింగ్స్ని కానీ ఎక్స్ప్రెస్ చేయకపోతే ఏ రిలేషన్ అయినా వీక్ అయిపోతుంది. సో మీ విషయంలో కూడా అదే జరిగింది ఇక్కడ. ఓకే, సో కంప్లీట్లీ ఒక ఫౌండేషన్ అనేది వీక్ ఉండే ఇప్పటి వరకు. బట్ ఈ ఫౌండేషన్ని చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్గా మార్చాలి, అప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది ఇక ఎటు పోదు అన్నట్టుగా ఈ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఆ ఫౌండేషన్ బాగుండాలి, స్ట్రాంగ్గా ఉండాలి బాండింగ్ కూడా అనుకుంటే ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నారు ఎన్ని రోజులు. బట్ ఈ పర్సన్కి ఒక కన్ఫర్మేషన్, ఒక క్లారిటీ అనేది వచ్చింది. అంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే అసలు ఏం చేయాలి అని అంటే హానెస్ట్గా ఉండాలి, మెయిన్ థింగ్. సో ఈ పర్సన్ అదే తెలుసుకున్నారు. ఇప్పుడు చాలా హానెస్ట్గా ఉంటారు ఇక్కడ మీ పర్సన్. ఇక ముందు మీతో మైండ్ గేమ్స్ కానీ, గ్యాస్ లైటింగ్, బ్రెడ్ క్రమింగ్ ఇలాంటివి ఏమీ కానీ చేయరు ఈ పర్సన్. ఓకే, చాలా హానెస్ట్గా ఉంటారు. అండ్ ఎవ్రీథింగ్ చాలా క్రిస్టల్ క్లియర్గా చూపిస్తూ ఉంటారు మీకు. అంటే ఏదైనా మీరు ఒకవేళ అడిగిన దానికి ప్రూఫ్తో సహా చూపిస్తారు. ఎందుకంటే మళ్ళీ మీరు ఈ పర్సన్ కంప్లీట్గా నమ్మితేనే ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ this ego and ప్రైడ్కి completely good bye చెప్పాలి అనేది ప్లాన్ చేసుకున్నారు ఈ పర్సన్, ప్రిపేర్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే మిర్రర్ ముందు కూర్చొని తన్ని తాను చూసుకుంటూ అనుకుంటూ ఉంటారు, అసలు ఇలాంటి గాడ్స్ గిఫ్ట్ని నేను అంత కేర్లెస్గా ఎలా వదిలేశాను. అది ఎలా ఉంటుందంటే ఇది yes, mend and fix the connection. ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని ఎవరితోనూ రిప్లేస్ చేయలేరు ఈ పర్సన్. అండ్ మీరు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ మధ్య ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంటుంది. ఓకే, సో అదైతే 100% ట్రూ. బట్ రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ బిహేవియర్ మీరు ఏదైనా అడిగితే మీరు అడిగిన దానికి చెప్పకుండా తనకి ఏది నచ్చితే ఆ విషయం మాట్లాడేవారు.
సో ఆ టైప్ మెంటాలిటీ ఉండేది ఈ పర్సన్కి. బట్ ఇప్పుడు తన్ని తాను కంప్లీట్లీ చేంజ్ చేసుకున్నారు. అంటే మీరెంత తనతో హానెస్ట్గా ఉన్నారో అంతకంటే ఎక్కువ హానెస్ట్గా ఉండాలి, అదే స్ట్రాంగ్ ఫౌండేషన్ అవుతుంది ఈ రిలేషన్షిప్కి అని ఇప్పుడు చాలా నమ్మకంతో మీకు మళ్ళీ మెసేజ్ చేస్తారు ఈ పర్సన్, are call చేస్తారు. అండ్ అన్ని విషయాలు చెప్తారు. అండ్ అపాలజీ కూడా చెప్తారు. ఓకే, అండ్ తన ఫ్యూచర్ ప్లాన్స్ కూడా చెప్తారు. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ ఇక్కడ 7. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 999 అండ్ టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ 6 of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.